మొదటైతే ఆయన ప్రేమించాడు, తండ్రి ప్రేమించాడు కాబట్టి రెండవ భాగంగా క్రీస్తు వారిని ఈ లోకంలోకి పంపించాడు. ఈ లోకంలోకి పంపించి నిత్య జీవానికి అవసరమైన మార్గాన్ని సిద్ధపరిచాడు. ప్రభువైన క్రీస్తు వారు వెళ్ళిపోయారు. ఇక జరగాల్సిన ఏంటి? ఈ రెండు విషయాలు జరిగిపోయాయి కదా, ఈ రెండు విషయాలు జరిగిపోయాయి. ఇక మూడవది ఏం జరగాలి? ఏదైతే నిత్య జీవానికి ప్రభువైన క్రీస్తు వారు మార్గాన్ని ఏర్పాటు చేశాడో, ఎవరి కొరకైతే క్రీస్తు వారు మార్గాన్ని ఏర్పాటు చేశారో వాళ్ళు ఆ మార్గంలో వెళ్ళవలసిన వారై ఉన్నారు. అవునా కాదా? ఇక మిగిలిన సంగతి ఏంటి? మిగిలిన అంశం ఏంటి? ఆ మార్గంలో మనిషి నిత్య జీవానికి వెళ్ళాలి, లేకపోతే నశించిపోతాడు. ఆ మార్గంలో వెళ్ళకపోతే, క్రీస్తు వారు ఏర్పాటు చేసిన ఆ మార్గంలో వెళ్ళకపోతే నిత్య నరకానికి మాత్రమే మనిషి అర్హుడు, పాత్రుడు.